జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో బిడ్డ, నీకు నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా ఉంది. అందువల్లే నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ఆటంకాలు. నువ్వు ఏ పని చేద్దామన్నా సరే నీకు ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఇవన్నీ తొలగిపోవాలి అంటే నువ్వు నీ విశ్రాంతి గదిలో అంటే మీ బెడ్రూమ్లో చేసేటటువంటి ఈ రెండు తప్పుల వల్ల నీకు ఇవన్నీ కూడా కలుగుతున్నాయి. ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ అనేది నీకు కలుగుతుంది అని అమ్మవారైతే నీకు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు. ఈ సందేశాన్ని వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారు చెప్పబోయే సందేశం విందామండి. చాలామందికి ఏ పని చేస్తున్నా అవ్వటం లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు కదండి. మీ అందరి కోసమే ఈ చక్కటి వీడియో. బెడ్రూమ్లో కనుక మనము ఇలాంటి పనులు చేస్తూ ఉంటాము. జనరల్గా బెడ్రూమ్ అంటే విశ్రాంతి గదే కదా అనుకొని మన అందరం కూడా ఎక్కువ మనము హాల్లోనో మనం బయట ఉంటూ ఉంటాం కదండి. సాయంత్రం సంధ్యా సమయంలో చాలామంది బెడ్రూమ్లో లైట్ వేయరు, కరెంట్ ఆదా చేస్తూ ఉంటాం కదా. జనరల్గా మనము ఆ బెడ్రూమ్లో ఎప్పుడో నైట్ వేస్తాము, అవసరం ఉన్నప్పుడు మాత్రమే లైట్లు అనేది వేస్తూ ఉంటాము. ఇది ఒక పెద్ద తప్పండి. ఎప్పుడైతే సాయంత్రం ఆరు తర్వాత లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించాలి అంటే బెడ్రూమ్లో కూడా మనము లైట్ వేసి ఉంచాలి. ఇంటి ముందే కాదండి, ఇల్లంతా కూడా లైట్లు వేసి శోభాయమానంగా మనము ఇల్లుని మనము లైట్లతో నింపితే, ఎందుకంటే ఆరు నుంచి ఏడు గంటల మధ్య లక్ష్మీదేవి మనకి ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటుంది. ఆ సమయంలో బెడ్రూమ్లో కూడా చీకటి ఉండటం వల్ల, బెడ్రూమ్ అంతా చీకటిగా ఉండటం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది మనకు వస్తుంది. కాబట్టి అలక్ష్మి మన ఇంట్లోకి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ముందుగా మీరు చేసే పెద్ద తప్పు ఏంటంటే ఈ బెడ్రూమ్లో ఇలా చేయటము. అలాగే మీరు ఎక్కడి నుంచైనా తిరిగి వస్తారు, ఊర్లంతా వెళ్ళొస్తారు. మనకి ఎక్కువగా మనము విశ్రాంతి గదిలోకే వెళ్తాం కదా, మనం రెస్ట్ తీసుకోవడానికి అన్నట్టుగా అక్కడికి వెళ్ళి మనము ఎక్కడెక్కడో తిరిగి వచ్చిన బట్టలన్నీ ఇప్పేసి మనం అక్కడే పడేస్తూ ఉంటాము. అవి తీసుకెళ్ళి మంచం కింద నెట్టేస్తూ ఉంటాము. ఈ విధంగా చేయటం వల్ల కూడా మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా వస్తూ ఉంటుందండి. కాబట్టి మనము వెంటనే ఆ బట్టలన్నీ తీసేసి, పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలామంది బెడ్రూమ్లోనే ఆ బట్టల కింద మంచం కింద దోసేసి రేపు తీయచ్చులే, ఎల్లుండి తీయచ్చులే, అమ్మ తీస్తుందిలే అని చెప్పి మనము వదిలేస్తుంటామండి. ఇది కూడా ఒక నెగిటివ్ ఎనర్జీకి మనకి కారణమవుతుంది. అలాగే గుడికి వెళ్ళొస్తాము, హ్యాండ్ బ్యాగుల్లో వీటిల్లో మనం ప్రసాదాలు తెచ్చుకుంటూ ఉంటాము. ఆ హ్యాండ్ బ్యాగ్ని తీసుకొచ్చి మనము ఇంట్లో రాగానే ముందు బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి ఆ మంచం మీద ఈ ప్రసాదాలు పెట్టాం, ఆ మంచం మీద ఆ ప్రసాదాలను తీసుకొని తినటం కూడా చేస్తూ ఉంటాం. అలాగే చాలామంది స్ట్రైన్ అయిపోయి ఇంకా మన బెడ్రూమ్లో ఉంటాం కదా, బెడ్రూమ్లో ఏసీ ఉంటుంది కాబట్టి చల్లగా ఉంటుంది కదా అని చెప్పి చాలామంది బెడ్రూమ్లోకి అన్నాన్ని తీసుకొచ్చేసి మంచాల మీద కూర్చొని విచ్చలవిడిగా తింటూ ఉంటారు. బయట ఏమన్నా తెచ్చుకున్న కొన్ని స్నాక్స్ ఫుడ్స్ కూడా తీసుకొచ్చేసి ఆ బెడ్ మీద కూర్చొని పిల్లలకు తినిపించడము, ఆ బెడ్ మీదే కూర్చొని తినడము, ఇలా చాలామంది చేస్తూ ఉంటారండి. ఇది కూడా మనకి ఒక నెగిటివ్ ఎనర్జీ అండి. ఇలాంటి ఇవన్నీ చూడటానికి మనకి చాలా సింపుల్గా తేలిగ్గా కనిపిస్తూ ఉండవచ్చండి. అలాగే మన బంగారం అనేది చాలా విలువైనది. బంగారం మనం లక్ష్మీదేవితోనే కొలుస్తూ ఉంటాము. అటువంటి బంగారు వస్తువులు కొని బీరువాలో పెట్టినప్పుడు కూడా మనము ఆ బీరువా నుంచి తీసి ఆ బంగారం అంతా కూడా మంచం మీద పెట్టి మన వాళ్ళ చుట్టాలకు కానీ ఎవరైనా వచ్చిన వాళ్ళకి కానీ మనము ఆ మంచం మీదే పెట్టి చూపిస్తూ ఉంటామండి. అలాగే బంగారాన్ని కూడా మనము మనం మంచం మీద పెట్టకూడదు. ఎందుకంటే మంచం మీద మనము చాలా పనులు చేస్తూ ఉంటాము. ఆ దుప్పట్లో ఒక వారం రోజుల దాకా మార్చకుండా ఉంటాము. కాబట్టి మనకి బద్ధకం కూడా ఆ మంచం మీద ఉంటుంది. కాబట్టి మనకి ఇంకా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువైపోయి మనం కూడా బద్ధకస్తులా తయారవుతాము. అలా పెట్టడం వల్ల కూడా అలక్ష్మి త్వరగా మన ఇంట్లోకి ప్రవేశించడానికి కూడా ఇదొక ఒక మార్గం అవుతుందండి. కాబట్టి మనము ఆ విధంగా పెట్టకూడదు. అలాగే ఆడవాళ్ళైతే రాత్రి పడుకునే ముందు తలకి పెట్టిన చంపిన్లు ఇలాంటివి ఉంటాయి కదండి, పిన్నీసులు, ఇవన్నీ తీసి దిండి కింద పెట్టి పనుకుంటూ ఉంటారండి. ఇనుము అనేది కూడా మనకి చాలా నెగిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది. అసలు ఇనుము అనేది తల కింద పెట్టుకొని పడుకోకూడదు. ఇలాగ మీరు చేసే ఈ చిన్న చిన్న తప్పులు మనకి పెద్దగా అనిపించవు. కానీ ఈ చిన్న చిన్న తప్పుల వల్లే కూడా మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందండి. ఎప్పుడూ కూడా బెడ్రూమ్ చీకటిగా ఉంటే ఆ చీకటి గదిలోకే నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది, అలక్ష్మి కూడా ప్రవేశిస్తుంది. ఆ విధంగానే మనకి నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఎక్కువైపోయి మనం చేసే ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది మనకి రాకుండా మనకి ఆపివేస్తుంది. చాలామంది అనుకుంటారు ఇలాంటి వాటికి కూడా వస్తాయా అండి. ఇలాంటి వాటి చిన్న చిన్నవేనండి. ఈ చిన్న చిన్నవే మనం పాటించము కాబట్టి మనకి మంచి జరగాల్సిన సమయంలో కూడా చెడు జరగడానికి ఇదే ప్రయత్నం అవుతుందండి. కాబట్టి మీరు తప్పకుండా ఈ చిన్న చిన్న తప్పులు అనేవి మీరు సరి చేసుకుంటే మీ జీవితంలో మీరు ఉన్నత స్థానానికి తప్పకుండా వెళ్తారు. మీకు వచ్చేవి మంచి రోజులు. అమ్మవారు చెప్తున్నారు, ఇలాంటివి ఈజీగా కొట్టిపడేయకుండా ఇలాంటివి పాటించండి. తప్పకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ యొక్క కష్టాలన్నీ తీరి ఆర్థికపరమైన సూచనలు అంటే ఆర్థికంగా మీరు ఎదుగుతారు, మంచి లైఫ్ను లీడ్ చేస్తారు అని ఈ వీడియో ద్వారా అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినోభవంతు. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మనందరం కూడా కలుసుకుందామండి. జై వారాహిమాత, జై జై వారాహిమాత.